మల్లన్న మల్లన్నా చెప్తున్నారు చె అంటే ఏంది న్యూస్ ఛానల్ చెత్త ఛానల్ పనికి మారిన ఛానల్ నేను ఒకటే అడుగుతున్నాను ఆ రాధాకృష్ణని అయ్యా రాష్ట్రంలో లోకేష్ గారు పాదయాత్ర పెట్టాడు ఎంత మంది జనం వచ్చారో ఒకసారి చెప్పు ప్రారంభంలో అసలు జనం లేరు రాను రాను కొంచెం పెరిగినారు వచ్చే విధంగా చేసుకున్నారు మీరు ఎక్కడా పాదయాత్ర విజయవంతం కాలేదు ముందుగానే ముగించేసి ఆ విజయనగరం జిల్లాలోనో ఎక్కడనో విశాఖపట్నం దగ్గరనో ఒక పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు యువగణమని ముగింపు సభ అని దాంట్లో కూడా జనం లేరు బాగా అన్ని ఛానల్స్ లో చూపించిన మొత్తం కుర్చీలన్నీ ఖాళీ కడుపు మంట ఇక్కడ బ్రహ్మాండంగా చేశాం దాదాపు ఇరవై వేల మంది హాజరైనారు ఈ రోజు బ్రహ్మాండంగా రాశాయి మీకెందుకు కడుపుమంట చాలా బాగా జరిగింది రాష్ట్రంలో ఏ జిల్లాలో ఈ కార్యక్రమం జరిగినా ఒక పది ఖాళీ కుర్చీల ఫోటోలు తీసేది ఏబిఎన్ లో ఈ టీవీలో చూపించేది పత్రికల్లో ఫోటోలు వేసుకునేది ఇంతకన్నా దేనికన్నా పరిపాల గుర్తుందా మీకు మీరు ఎంత జనం వచ్చినారో నిన్న కోగురు వాటిని మాత్రం చూపించకుండా చైర్స్ వేయలేదు పాపం వచ్చిన వాళ్ళకి వాళ్ళందరూ పోయి చెట్ల కింద కూర్చున్నారు పాపం నిలబడలేక ఎక్కడికి వెళ్ళలేదు బస్సులన్నీ పార్కింగ్ లో ఉన్నాయి బుద్ధుడంతా కొద్ది నీకు కూడా సిగ్గుండానల్ ఉండొచ్చు ఒక పత్రిక ఉండొచ్చు రాధాకృష్ణ ఇది పద్ధతి కొంచెం నేర్చుకోండి గౌరవం నేర్చుకోండి ఈ విధమైనటువంటి వార్తలు మీ ఏమియాలో చూపించి ఏమొస్తాడు మీకు మీరు అనుకుంటున్నారా పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చినాడు మా చంద్రబాబు సీఎం అవుతాడని కంటున్నారు తెలంగాణలో తెలిసిపోయింది పవన్ కళ్యాణ్ విషయం ఎనిమిది చోట్ల పోటీ చేస్తే ఏడు చోట్ల డిపాజిట్లు లేవు ఆ ఒక దగ్గర కూడా ఇతనికి క్యాండిడేట్స్ లేక బీజేపీ సంబంధించిన క్యాండిడేట్ కి కండువా చేసి ఈయన్ని నిలబెట్టాడు ఆ బీజేపీ నాయకుడికి మంచి పేరు ఉంది అక్కడ అక్కడ ఈ చూసి ఈ చూసి నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాలు నొప్పికి పిఆర్పి చికిత్స సాగర్ హాస్పిటల్ డాక్టర్ పి ప్రీతం కన్సల్టెంట్ వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అండ్ పెయిన్ స్పెషలిస్ట్ మా ప్రత్యేకతలు మోకాలు భుజం కీల నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ ఆపరేషన్ లేకుండా వెన్నెముక నడుము నొప్పుల చికిత్స దీర్ఘకాలిక నరాల నొప్పులకు రేడియో ఫ్రీక్వెన్సీ ఆపరేషన్ వెరికోస్ వెయిన్స్ కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆపరేషన్ చికిత్స మా ప్రత్యేకతలు డే కేర్ ప్రొసీజర్ అడ్మిషన్ అవసరం లేదు ఈ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్ అదే రోజు డిశ్చార్జ్

ఇతను పోయి బీజేపీ వాళ్ళ దగ్గర శోభనం చేయించుకున్నాడు హైదరాబాద్ లో నిన్న మీటింగ్ లో చెప్పినా రాజపయంలో కాదా సిగ్గుతా ఇక్కడేమో చంద్రబాబు నాయుడు దగ్గర తాలిబొట్టు కట్టించుకోవడం శోభనం పోయి బీజేపీ వాళ్ళ దగ్గర చేయించుకోవడం వీళ్ళ ప్రజలను పరిపాలించేది రాష్ట్రాన్ని పరిపాలించేది వీళ్ళని వెనకేసుకొస్తున్నాయి ఏపీఎంఛానూ ఈటీవీ ఛానల్ కొద్దికన్నా చూపించేదానికి బుద్ధి ఉండాలి మీరు ఎన్ని రాతలు రాసుకున్నా ఎన్ని చూపించుకున్నా ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ప్రజలందరూ కూడా వ్యక్తంగా ఉన్నారు మరలా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టేదానికి ఎన్ని సీట్లు ఇస్తారు నీకు పది సీట్లు ఇస్తారేమో పదిహేను సీట్లు ఇస్తారేమో చంద్రబాబు నాయుడు డైరెక్షన్తోనే లోకేష్ మాట్లాడినాడు మేము అధికారంలోకి వస్తే సీఎం చంద్రబాబు నాయుడేను అని ఉప ముఖ్యమంత్రి అయినా పవన్ కళ్యాణ్ ఇస్తారు అని అంటే అది కూడా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారని చెప్పి మాట్లాడినాడు ఎవరు మాట్లాడిచ్చారు ఇది చంద్రబాబు చెప్తేనే లోకేష్ మాట్లాడినాడు అది పవన్ కళ్యాణ్ పరిస్థితి అక్కడ ఇటువంటి మీరు పెట్టుకొని మహా ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి మా సభలు విజయవంతం కాలేదు ఫెయిల్ అయిపోయినాయి వెనక్కు విను తిరిగినారు ఇవన్నీ అనవసరం మీది మీరు చూసుకోండి మీ కార్యక్రమాలు మీరు చూసుకోండి రాధాకృష్ణ బ్రతుకేందో నాకు తెలుసు అవి కూడా బయట పెడతాయి ఎక్కువగానే మాట్లాడమంటే కొంచెం జాగ్రత్తగా మీ స్టాఫ్ రిపోర్టర్స్కి మీ బ్యూరోస్కి చెప్పి వాళ్ళ నోర్లు వాళ్ళ చేతులు అదుపులో పెట్టుకోమని హెచ్చరిస్తున్నాను